ఎన్డీఏ కూటమి ఏర్పడితే బుల్డోజర్లు దింపుతాం. బాబు బుల్డోజర్తో మసీదులు చర్చిలను కూలుస్తాం.
లార్డ్. Jesus Christ శ్రేష్టం నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక దేవుని సేవకునిగా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ జరుగుతున్న విషయాల గురించి ప్రజలను, దేవుని బిడ్డలను అప్రమత్తం చేస్తూ, ఆ రక్షణ లేని వారికి, క్రీస్తుని ఎరగని వారికి సువార్త ప్రకటిస్తూ ఉన్నా. అయితే ఇలాంటి విషయాల గురించి మాట్లాడాల్సి వస్తుందని అనుకోలేదు. ఇది కూడా మనమందరము లోకంలో ఉన్నాం కాబట్టి, ప్రజలము కాబట్టి, ఒకరికి ఒకరికి క్షేమకరమైన విషయాలు చెప్పాలి కాబట్టి విషయాలు నేను పంచుకోబోతున్నాను. ఇప్పుడు ఇంతకు మునిపే ఎవరో వాట్సాప్లో ఒక వీడియో పంపించారు. ఆ వీడియో చూశాను. చూడగానే హృదయంలో చాలా బాధ వేసింది, చాలా వేదన వేసింది. చిన్న క్లిప్ మాత్రం చూడండి ఒకసారి. నేను తర్వాత దీనికి సంబంధించింది కూడా నేను మీకు చూపిస్తాను.
బుల్డోజర్లు దింపుతాం. బాబు బుల్డోజర్తో మసీదులు చర్చిలను కూలుస్తాం. ఎమ్మిగనూరులో బీజేపీ జాతీయ నాయకుడు ప్రచారం, వత్తాసు పలికిన టీడీపీ నాయకుడు. ఎమ్మిగనూరులో తెలుగుదేశం ఏర్పాటు చేసిన సభలో బీజేపీ జాతీయ నాయకుడు మాట్లాడిన మాటలు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింల మనోభావాలను దెబ్బతీస్తోంది. ఈ వీడియో ఇప్పుడు ముస్లిం మరియు క్రిస్టియన్ సామాజిక వర్గాల్లో కోపాన్ని రగిలిస్తోంది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటేస్తే మొత్తం బీజేపీదే పెత్తనం అంటూ మసీదుల్లో చర్చిల్లో చర్చలు జరుగుతున్నాయి.
సూటిగా ఈ అక్రమంగా నడుస్తున్న చర్చలని, అక్రమంగా నడుస్తున్న మసీదుల్ని, చర్చలని, అక్రమంగా నడుస్తున్న మసీదుల్ని ఇలాగే వదిలేయమా అడుగుతా ఉన్నాను. సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. చెయ్యెత్తి వద్దని సమాధానం చెప్పండి. ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి యోగి ఆదిత్యనాథ్ గారు ఇటువంటి అక్రమ కట్టడాలు, అక్రమమైన మసీదులు, అక్రమమైన పనులు చేసే వారి మీద బుల్డోజర్లు వాడుతున్నారన్న విషయం మీకు తెలుసా అడుగుతా ఉన్నాను. తెలిస్తే తెలుసని చెయ్యెత్తండి. ఆంధ్రప్రదేశ్ లో కూడా బుల్డోజర్ బాబా కావాలి, బుల్డోజర్ బాబా కావాలి. భారతీయ జనతా పార్టీ का आंध्र प्रदेश में ప్రభుత్వం ఆయేగా. ఒకసారి ఆలోచన చేయండి, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఒక బుల్డోజర్ బాబా తప్పనిసరిగా రావాల్సిన అవసరం ఉంది.
జిహాదీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ముస్లిం తీవ్రవాదమైనటువంటి ఇటువంటి కార్యక్రమాలని వెంటనే ఆపాల్సిన అవసరం ఉంది.
చూశారు కదా, ఎవరో తెలియదు, ట్రూ టీవీ అనే ఒక ఛానల్ వారు దాన్ని వాట్సాప్లో ఫార్వర్డ్ చేశారు. ఆ వాట్సాప్లో ఫార్వర్డ్ చేసింది ఎవరో కొంతమంది నాకు పంపించారు. భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో అనేక మతాలైన వారు ఉన్నారు. ఎవరిని హింసించి కించపరుస్తూ బాధ పెడుతూ చేయకూడదు. వారు ఎదగడానికి, వారు డెవలప్ కావడానికి ఇంకొకరిని తొక్కి రావడం అది తప్పు సిద్ధాంతం. రాజకీయంగా చూస్తే ఈ దినాలు అలానే జరుగుతూ ఉంది. ఆ వీడియోలో మాట్లాడిన మాట ఏంటంటే, ముస్లింల యొక్క మసీదులను, క్రైస్తవుల యొక్క ప్రార్థనా స్థలాలను ఉత్తరప్రదేశ్లో ఉన్న ఒక వ్యక్తి ఉంటాడు, అతని పేరు యోగి. ఆ యోగి ఆదిత్యనాథ్ యొక్క సిద్ధాంతం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో మేము చేస్తాము, అలా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. తెలుగుదేశము, బీజేపీ, జనసేన కూటమితో మేము చేస్తాము అన్నట్లుగా ఆ వీడియోలో మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ముస్లిం టార్గెట్, క్రిస్టియన్ టార్గెట్స్. ఎవరు మాట్లాడారు అది? బీజేపీకి సంబంధించిన జాతీయ నాయకుడైన అతను మాట్లాడాడని అక్కడ మనం చూస్తూ ఉన్నాం. తన పక్కన ఇంకొక వ్యక్తి ఎవరో, అతను తెలుగుదేశపు తరపున వ్యక్తిని అక్కడ వీడియోలో చెప్తా ఉన్నారు. ఇది ఎమ్మిగనూరులో జరిగిన సంఘటనని మాట్లాడుతూ ఉన్నారు. అసలు దీని యొక్క విధానం చూస్తే నిజంగా భారతదేశంలో మతాల పేరు చెప్పి మతాల మీద కలహాలు పెట్టి గొడవలు పెట్టి పైకొచ్చే సిద్ధాంతమే అక్కడ ఉత్తరప్రదేశ్లో కానీ బీహార్లో కానీ అనేక ప్రాంతాల్లో బీజేపీ చేస్తూ ఉంది. ఇదే ప్రకారం మణిపూర్లో అంత జరిగిన ఒక మాట మాట్లాడాల, క్రైస్తవులు అక్కడ హింసింపబడుతుంటే మోడీ ఇప్పటికెళ్ళి కూడా పట్టించుకున్నాడు కాదు. మోడీ కాదు కదా, బీజేపీలో ఉన్న ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. కొంతమంది స్పందించారు. కానీ పరిస్థితి చూడండి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటున్నాయో, ఘోరమైన పరిస్థితి. దీని గురించి నేను చూశాను. ఎప్పుడు మాట్లాడిన మాట వీరు, ఏ సమయంలో మాట్లాడిన మాట మనం అన్నీ పరీక్షించుకోవాలి, తెలుసుకోవాలి. ఒక్క News కనుక బయటికి పంపిస్తే మతం గురించిన News అది చాలా గందరగోళం తీసుకొస్తుంది. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అయిపోతూ ఉంది. క్రైస్తవుల విషయము, ముస్లిమ్స్ విషయం అందరూ వైరల్ చేస్తూ ఉన్నారు ఈ వీడియోని.
కానీ అక్కడ జరిగిన సంఘటన ఎప్పుడుదంటే, బీజేపీ పెట్టిన ఒక ప్రాజెక్ట్ ఉంది. బీజేపీ ఒక ప్రాజెక్ట్ని ఏర్పాటు చేసింది. ఇది ఎప్పుడంటే 2023లో ఏర్పాటు చేసిన ప్రాజెక్ట్ అన్నమాట. 2003లో 10 నెలల క్రితం బీజేపీ మహాజన్ సంపర్క్ అభియాన్ అనే ప్రోగ్రామ్ని పెట్టారు. పెట్టినప్పుడు బాపట్ల, చీరాల అనే ప్రాంతాల్లో ఎమ్మిగనూరులో కూడా దీన్ని కండక్ట్ చేశారు. కండక్ట్ చేసినప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతున్న మాటలే ఇవి. ఆ వ్యక్తి మాట్లాడుతున్న మాటలు అంటే కూటమిలో చేరినప్పుడు మీటింగ్ పెట్టి ఎమ్మిగనూరులో పెట్టి మాట్లాడుతున్న మాటలు కాదు. నేను పరీక్షించి విశ్లేషించిన విషయం ఏదైనా చాలా జాగ్రత్తగా మనం తెలుసుకోవాలి. ఎమ్మటే నమ్మకూడదు అనమాట. ఏది కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పెట్టిన తర్వాత అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, బుల్డోజర్లు రావాలా, బుల్డోజర్ల బాబా రావాలా అని చెప్పడం జరుగుతూ వచ్చింది అక్కడ. అంటే క్రైస్తవులకు ముస్లింలకు ఇబ్బంది కలిగించే పరిస్థితి 10 నెలల క్రితమే బీజేపీ వారు మాట్లాడారు అక్కడ. అయితే ఇది తెలుగుదేశం పీరియడ్లో సంబంధించిన విధముగా మాట్లాడింది కాదు. ఇప్పుడు ఏమర్థం చేసుకుంటారు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఎట్లా ఉంటాయి, సంఘటన ఏంటి అసలు అని ఆలోచిస్తే మనకు బాధ వేస్తుంది. మీరు కూడా ఇలా చేస్తారా అనే ఉద్దేశం. బీజేపీ ఆలోచన ఎప్పుడు కూడా ఇదే సిద్ధాంతం ప్రకారం వెళ్తుంది. మతం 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 మతమును తీసుకొచ్చి పాడు చేయాలని చూసే పరిస్థితి. అయితే దీంట్లోకి ఎవరు వెళ్ళారు? తెలుగుదేశం వెళ్ళింది. దీంట్లోకి ఎవరు వెళ్ళారు? పవన్ కళ్యాణ్ వెళ్ళారు. చంద్రబాబు కొంత క్రైస్తవుల ప్రేమ కలిగిన వాడే, పవన్ కళ్యాణ్ కొంత ప్రేమ కలిగిన వాడే. కానీ వీరిద్దరు ఏకమైపోయి దాంట్లోకి వెళ్ళారు. అంటే ఆలోచన ఎలా ఉంటుంది? మార్చేస్తారు, ఎవరినైనా మార్చే పరిస్థితి కనబడతాయి. ఇప్పుడు మనం ఏం అర్థం చేసుకోవాలా, ఎలా ఫార్వర్డ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి ఏం చేయాలా అని ఆలోచన చూసినట్లయితే కొంచెం ఆలోచించి ఓట్లు వేయవలసిన విషయమే కనబడుతుంది మనకి ఇక్కడ. కాబట్టి ప్రజలారా, మనమున్న పరిస్థితి పేరు కొరకు పదవుల కొరకు తొక్కి వచ్చే పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పుడు ఎవరు మేలు చేసే పరిస్థితి ఎవరు కనబడట్లా. ఎవరు చేస్తారు మేలు? అందరు అవసరం తీర్చుకొని వెళ్ళిపోయేవారు తప్ప ఎవరు మేలు చేయగలరు? చాలా వేదనకరమైన దుశ్చర్య అని దీని గురించి నేను మాట్లాడుతున్నాను. బీజేపీ ఎన్నడూ కూడా అలా మాట్లాడకూడదు. ఎక్కడ చూసినా ఇదే రీతిగా హిందువులను పోగు చేసుకొని పాపం కొంతమందిని రెచ్చగొట్టే ప్రసంగాలు చెప్పి, రెచ్చగొట్టే మాటలు చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు. వారి రాజకీయం కొరకు వారు ప్రయాసపడుతున్నారు. వారి యొక్క రాజకీయము, వారి యొక్క పదవులు వారి కొరకు తెలియని వారిని ఎర్రగా వేస్తూ ఉన్నారు. ఎర్రగా వేస్తున్న పరిస్థితి కనబడతా ఉన్నాయి. కాబట్టి అర్థం చేసుకుందాం, ఏంటి నిజం, ఏంటి అబద్ధం. ఆలోచించినట్లయితే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. మీరు చాలా విజ్ఞులు, జ్ఞానవంతులు, ఈ వీడియో చూసేవారు మీ యొక్క విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం నేను. ఇక్కడ ఆలోచించండి, ఒక్క విషయం ఏదన్నా మనకు ఈరోజు సోషల్ మీడియా, ఫేస్బుక్, యూట్యూబ్ చిన్నదైనా దాగట్లేదు, అది వెళ్ళిపోతుంది. ఏది మరి ఏది నిజమో ఏది అబద్ధం తెలియట్లేదు కదా మనకి, తెలియట్లేదు. మరి ఎవరు వీడియోలు పంపిస్తున్నారో ఎవరు చేస్తున్నారో తెలియని పరిస్థితి. వారి యొక్క విధానాలు మనం ఆలోచించిన విషయం. ఇది 10 నెలల క్రితం జరిగిన సంఘటన. వారి మనసులో ఉన్న విషయం, బుల్డోజర్తో కూల్చేస్తాము ఇలా మాట్లాడుతున్నాడు ఆ జాతీయ నాయకుడు అని చెప్తున్నారు అక్కడ. ఆ పక్క వ్యక్తి మరి ఎమ్మిగనూరులో ఎవరో తెలియదు మనకు, ఆ వ్యక్తి ఎలా సపోర్ట్ చేస్తూ తెలియదు. కానీ ఇక్కడ ఈ వీడియోలో చెబుతున్న మాట ఏంటంటే, తెలుగుదేశం వారికి సపోర్ట్ చేస్తున్నారు బీజేపీకి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాబట్టి కొంచెం ఇది ఆలోచించవలసిన విషయం. అక్కడ అప్పటికి తెలుగుదేశం కూటమిలోకి పోలేదు. 10 నెలల క్రితం జరిగిన సంఘటన. మరి ఇది వీడియో వైరల్ అయిపోతూ ఉంది, వాట్సాప్లో వైరల్ అయిపోతుంది. కొంచెం ఆలోచించుకుందాం. ఆలోచన తీసుకొని మనము కొంచెం పంపించేది కూడా వీడియోలను ఇతరులకు పంపించేది కొంచెం ఆలోచన చేయాలి. ఆలోచన తీసుకొని నిర్ణయం తీసుకొని పంపిస్తే అది మేలుకరంగా శ్రేయస్కరంగా ఉంటుంది. ఈరోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూటమిలోకి వెళ్ళారు. కొంచెం ఆలోచించవలసిన విషయం, మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ప్రతి ఒక్కటి కూడా తీసుకుంటే రాష్ట్రంలో మంచి కార్యాలు జరుగుతాయి, మంచి విషయాలు ప్రజలకు ఏ మతమైనా ఏ కులమైనా అందరికీ మేలు చేసే వ్యక్తులుగా ఉండాలి. దూషించకూడదు ఎవరిని, ద్వేషించకూడదు ఎవరిని, ఎవరిని బాధ పెట్టకూడదు. ఆలోచించాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తున్నాం అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. రాజకీయ నాయకులు అలా ఉన్నారు ఇప్పుడు. నాకు కూడా ఆ వీడియో చూడగానే అబ్బా ఉక్రోషం, ఏంటి ఇలా మాట్లాడారని కొంచెం ఆలోచించా. నిజమా కాదా, అబద్ధమా నిజమా ఆలోచన చేసుకుందాం. ఎందుకు చంద్రబాబు ఇలాంటి మాటలు మాట్లాడిస్తూ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఇలాంటి మాటలు మాట్లాడిస్తున్నాడు. కొంచెం ఆలోచన చేయడం జరుగుతూ వచ్చింది. దాని ద్వారా నా యొక్క అనాలిసిస్ ప్రకారం చేసిన అనాలిసిస్ వలన ఎస్, ఇది 10 నెలల క్రితం బీజేపీ చేసిన పనులు, బీజేపీ మాట్లాడిన, బీజేపీ నుంచి వచ్చిన వ్యక్తులు మాట్లాడిన మాటలు అని అర్థమైంది. కానీ ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. కానీ ఆలోచించండి, అర్థం చేసుకోండి. రాబోయే దినాల్లో ఎలక్షన్స్ మీరు ఎవరికి ఓటేస్తారో అది మీ యొక్క ఆలోచన, మీ యొక్క ఆలోచన మీద ఆధారపడి ఉంది. జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఒక దేవుని సేవకునిగా నేను వాక్యం ప్రకటించడమే కాదు, ప్రజల మేలు కూడా. అదే దేవుని సేవ. వాక్యం ప్రకటించుకోవడం పోవడం కాదు దేవుని సేవ అంటే. అనాథలను ఆదరించడం, బీదలను ఆదరించడం, బలహీనులకు ఊతమివ్వడం, కృంగిపోయిన వారిని లేవనెత్తడం, దేశ క్షేమాన్ని చూడడం, ప్రజల యొక్క క్షేమాన్ని చూడడం, ఏది నిజం ఏది అబద్ధమని తెలుసుకోవడం, ప్రజలకు తెలియచేయడం, అది దేవుడు మనకు తెలియజేశాడు. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ప్రకారం ఇది చెప్పాను. కాబట్టి ఎవరు కూడా బీజేపీ, వైఎస్ఆర్సీపీలో ఉన్నవారు కానీ, తెలుగుదేశం ఉన్నవారు కానీ, ఇంకా జనసేన, కాంగ్రెస్ ఉన్నవారు ఎవరు కూడా మతాలు తీసుకొచ్చి మతాల మీద విమర్శలు చేసే పరిస్థితి పెట్టుకోవద్దు. వాళ్ళ ఓట్లు రప్పించుకోవాలనుకోవద్దు. ఏది విత్తుదాం ఆ పంట కోస్తాం. ఒకరోజు ఎవరి మీద ఓట్లు వేసి నిలబెట్టరు వాళ్ళే పైకి లేపేసి కింద పడేస్తారు. నిజాయితీగా నువ్వేమి చేయగలవో, దేశానికి ఏం చేయగలవు, ప్రజలకు ఏం చేయగలవు ఆలోచించాలి. ప్రజలు కూడా మా మతమోడు కదా, మా కులమోడు కదా, మా యొక్క వర్గమోడు కదా అని ఆలోచించొద్దు. మేలు చేస్తాడా లేదా దేశానికి, ఏ ఆలోచన లేదు అతనికి, నిష్పక్షపాతంగా ఉన్నాడంటే వారికి ఓట్లేసి గెలిపించండి. మంచి పరిపాలన ఇస్తారు వాళ్ళు. సమయం లేదు, ఆలోచించండి. జ్ఞాపకం చేసుకుంటే నమ్ముచు నేను ప్రార్థన చేస్తాను. ప్రభా, దేశం రాష్ట్రం యొక్క క్షేమం, ఇలాంటి అలజడులు లేకుండా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి. ప్రజలకు క్షేమము దయచేయండి, మేలు దయచేయండి, సమాధానం దయచేయండి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే కృప దయచేయండి. దేవా, పదవులు కలకాలం ఉండవు, అధికారం కలకాలం ఉండదు, కిరీటం కలకాలం ఉండదు, వెళ్ళిపోయేది. ప్రజలకు మేలు చేసే వ్యక్తులుగా మేమందరం బ్రతుకున్నట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామం ప్రార్థన చేయకున్నాను తండ్రి, ఆమేన్. ఈ విషయం చెప్పడం వలన నాకేం ప్రయోజనం లేదు, కానీ మీరు కొంతమందిలోనైనా మార్పు వస్తుంది కదా అనే ఆలోచన నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో అందరూ షేర్ చేయండి. మంచిగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Jesus Christ యొక్క కృప దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ప్రజలందరికీ తోడై ఉండి బలపరచునుగాక. ఆమేన్.